KTV RK News స్వాగతం. తెలుగు భాషను విస్మరించడం తగదు- తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి. రాజమహేంద్రి డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో గ్రంథాలయ సంస్థలు ఏర్పాటు చేయాలి. అరసం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పడాల వీరభద్రరావు. తెలుగు భాషను విస్మరించడం తగదని, తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకోవాలని రాజమహేంద్రి డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం అరసం, రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో గురువారం స్థానిక రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాలలో టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన వ్యవహరి వ్యవహారిక భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి జయంతి, తెలుగు భాషా దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గిడుగు రామ్మూర్తి తెలుగు భాషను వాడుక భాషగా, ప్రజల జీవభాషగా ముందుకు తీసుకువెళ్ళాల వెళ్ళారని అన్నారు. అందుకే రామ్మూర్తి జయంతి రోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. మాతృభాష తెలుగు భాషను విస్మరించడం అంటే కన్నతల్లిని కించపరచడమేనని, తెలుగు భాష చాలా గొప్పదని, తెలుగు పదాలు మాతృమూర్తి పాల వంటివని టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా పునరుద్ధరించాలని, అవసరమైతే దీనికోసం ఉద్యమం కూడా సాగిస్తామని టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం అరసం అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడాల వీరభద్రరావు గారు మాట్లాడుతూ ప్రస్తుతం తెలుగు భాష మసకబారుతున్నదని, తెలుగు భాషను పరిరక్షి పరిరక్షించుకోవాల్సిన అవసరం ఆసన్నమైందని, తెలుగు భాష రాష్ట్రంలో ఉన్న గ్రంథాలయాలను బలోపేతం చేయాలని, రాష్ట్రంలో పదమూడు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలుగా విభజించిన అన్ని జిల్లాల్లో కూడా గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విభజించ విభజింపబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంగా అమలాపురంలో, తూర్పుగోదావరి జిల్లా కేంద్రం రాజమహేంద్రవరంలో జిల్లా కేంద్ర గ్రంథాలయ సంస్థలను ఏర్పాటు చేయాలని పడాల వీరభద్రరావు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ టి సత్య సౌందర్య, రచయితల రచయితలు నన్నయ్య విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ డాక్టర్ ఆర్ఎస్ Varahala Dora, Gandi Swami Prasad, S R Prithvi, doctor P V V Sanjeevarao, doctor B H V Ramadevi, Mallemoggala Gopalarao, Lolabottu Srinivasaraju, Gottumukkala Anantharao, Dharnalakota Venkateswararao, A Ramakrishna, Manduri Mallikarjunarao, Krishna, Dattatreya Sharma, Rajamahendri కళాశాల తెలుగు ఉపాధ్యాయులు M L Savitri, K Lakshmi, brothers కళాకారిణి వెన్నెల సుబ్బలక్ష్మి శాలువా కప్పి జ్ఞాపికలను అందజేసి ఘనంగా సత్కరించారు. తొలుత రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్, అరసం జిల్లా కార్యవర్గ సభ్యురాలు తేతల సత్య సౌందర్య జ్యోతి ప్రజ్వలన చేయగా కళాశాల విద్యార్థులు ప్రార్థనా గీతం ఆలపించారు. జన విజ్ఞాన వేదిక తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు మండూరి మల్లికార్జునరావు మాతృభాష తెలుగు భాష మాట్లాడాలని, తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటాలని ప్రమాణం చేయించారు. విభూతి బ్రదర్స్ జానపద కళాకారులచే విభూతి శ్రీనివాసరాజు బృందం మాతృభాష తెలుగు తల్లి గిడుగు రామ్మూర్తి పాడిన పాటలను సభను ఆకట్టుకున్నాయి. చివరగా పడాల వీరభద్రరావు వందన సమర్పణ చేశారు.
Nalla Pragna kick boxing కర్నూలు జరిగింది. Kick boxing. Next T Gautam table tennis. G Venkata Chaitanya All India sub junior national ranking. తర్వాత డి రుద్రకుమార్. తర్వాత K Divyasri kick boxing Khelo India junior women seventy three K. M Praveen Kumar Indian wheelchair cricket. తర్వాత వి కిరణ్మయి, జి అక్షిత బాక్సింగ్ జరిగింది. వి సాత్విక.